ఒక చిన్న విషయం అనిపిస్తుంది, కొందరు కొందరు నవ్వుతారు కూడా, కానీ కోతుల సమస్య చాలా పెద్ద సమస్య అయింది. అది మా వికారాబాద్ జిల్లాలో ప్రత్యేకంగా. అయితే నేను ఎన్నో ఏళ్ళ సంధి దీని మీద ప్రయత్నం చేస్తున్నా, దీన్ని ఎట్లా పరిష్కారం ఏందది ప్రభుత్వాలు కూడా ఎంతోమంది మాట్లాడిండ్రు, మాజీ ముఖ్యమంత్రి కూడా మాట్లాడిండ్రు, కానీ ఇప్పటి వరకు పరిష్కారం అయితే కాలేదు. లక్షలాది కోట్లు ఉన్నాయి, కానీ నేను ఒక ఆర్టీఐ పెట్టిన ప్రిన్సిపల్ కన్సర్వేటర్ ఫారెస్ట్కు ఆర్టీఐ పెట్టిన ఏంటంటే 2001లో ఇప్పటి వరకు 2014 నుంచి 2021 వరకు ఎన్ని కోతులు పట్టిండ్రు. ఎందుకంటే పెద్ద సమస్య అయింది, నేను కాదు, మంత్రులు కూడా మాట్లాడి ముఖ్యమంత్రి కూడా మాట్లాడినప్పుడు పరిష్కారం ఎంత ఏంది, ఎన్ని కోతులు పట్టిందంటే వాళ్ళు ఆర్టీఐకి సమాధానం ఏమి ఇచ్చిందంటే ఇప్పటి వరకు మొత్తం తెలంగాణలో మేము కేవలము 700 కోతులు పట్టినాము, 389 కోతులనే స్టెరిలైజ్ చేసి ఇడిచిపెట్టినామని. అది పరిష్కారమా లక్షలాది కోట్లు ఉంటే? కానీ లక్షలాది మంది రైతాంగానికి సమస్య, కోట్లాది విలువైన పంటలు పోతున్నాయి. ఇంతకుముందు కోతులు అంటే ఏదో అరటి పండ్లో, అరటి తోటనో, లేకుంటే కూరగాయలనో, లేకుంటే పండ్లనో తెంపేది. కానీ ఈ నడుమ కోతులు వరి చేన్లను, తినరాని పత్తి పిండెలను కూడా నమ్లి పారేస్తున్నాయి, ప్రతి పంటను నాశనం చేస్తున్నాయి. అయితే ఇది చాలా సీరియస్ ఇష్యూ మా వికారాబాద్ జిల్లా అని అనుకుంటే, ఢిల్లీకి వచ్చినాక మా మిత్రులను, ఎంపీ మిత్రులను అడిగితే జమ్మూలో కూడా ఉన్నది, బీహార్లో కూడా ఉన్నది, యూపీలో ఉన్నది, ప్రతి రాష్ట్రం ఎంతో అంతున్నది. కొన్ని కొన్ని జాగాలల్లో ఈ సమస్య కోతులు కాదు, అడవి పందులు, కొన్ని కొన్ని జాగాల నీళ్ళుగా ఇవన్నీ ఉన్నాయి. అయితే దీనికి నేషనల్ పాలసీ ఉండాలి, రాష్ట్ర పాలసీ ఉండాలి. రాష్ట్రాలు ఇంతకుముందు ఒక రాష్ట్రం ఓ తీరే చేస్తుండే, ఇంకో రాష్ట్రం ఇంకో తీరే చేస్తుండే, దీనికో పాలసీ చక్కగా లేదు. ఉదాహరణగా నేను చెప్పినట్టు ఇంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ 700 కోట్లను బట్టి 300 స్టెరిలైజ్ చేసిండ్రు. కానీ నేను ఆర్టీఐ పెట్టితే వాళ్ళు ఏం సమాధానం ఇచ్చిందంటే, ఈ మా పరిధిలో రాదు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పట్టణాలకు లేకుంటే పొలాలకు అది ప్రైవేట్ భూములు అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అక్కడ అడుగు పెట్టదు, అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరిధి కిందికి రాదు. మళ్ళీ అగ్రికల్చర్ కిందికి వస్తుందా అంటే దాని పరిధికి రాదు, యానిమల్ హస్బెండరీ కిందికి వస్తా అంటే దాని పరిధి కాదు. అయితే నేను ఇవాళ ఈ ఇష్యూ పార్లమెంట్లో 0 అవర్లో ఎక్కువ సమయం ఉండదు, కానీ వివరంగా మాట్లాడినా ఇద్దరు మూడు మంత్రులతోటి, కానీ ముఖ్యంగా ఎంపీలు అందరితో మాట్లాడితే అంతటా కూడా ఇదే సమస్య. దీనికి ఒక నోడల్ మినిస్ట్రీ కావాలి, నోడల్ మినిస్ట్రీ కావాలి. అండ్ దీనికి ఒక నేషనల్ గైడ్ లైన్స్ ఉండాలి. అదే గైడ్ లైన్స్ ప్రతి రాష్ట్రం పాటించాలని నేను కోరినాను. చాలామంది అప్రిషియేట్ చేశారు. కానీ ఇది ఎప్పుడైతుందో కానీ అంతవరకు సొల్యూషన్ ఏంది, అంతవరకు కూడా మేము సొల్యూషన్. ఇప్పుడు మన తెలంగాణ మీద అందరు కూడా తెలుసు, సర్పంచ్ ఎలక్షన్స్ అవుతుంది. మా జిల్లా కాదు, సిరిసిల్లాల. ఈయన అంటుండు, నేను కోతుల సమస్య, ఊరోళ్ళు అంటుండు కోతుల సమస్య నేను పరిష్కారం చేస్తే మేము సర్పంచ్ చేస్తాం. ఇక్కడనే కాదు, మొత్తం యావత్ తెలంగాణలో పార్టీలను పక్కకు పెట్టి నిజంగానే ఓ తీరుగా సంతోషము ఏంటంటే ఏకైక యునానిమస్గా సర్పంచ్ ఎలక్ట్ చేయాలి. కానీ ఈ సమస్య అన్ని పార్టీలు కలిసి, నేను బీజేపీలో ఉన్న ప్రభుత్వంతో కలిసి పనిచేయదలుచుకున్నాను. కలెక్టర్ గారితో మాట్లాడినాను, వారు మాకు అనుమతి ఇస్తా అన్నారు. ఏంటంటే పడుతందుకు, తీసుకుపోయి ఇడుస్తందుకు. కానీ దీనికి స్టెరిలైజేషన్కు వీటికి వాటికి చాలా ఖర్చు అవుతుంది. ఒక కోతికి 500 నుంచి 2000 రూపాయలు అవుతుంది. దీన్ని ఎవరు పెట్టాలి? లక్షలాది కోట్లు ఉన్నాయి. అయితే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి చెప్పిండు మా దగ్గర పైసలు లేవు, పాతోడు వచ్చి అన్న దోసుకుపోయిండు, ఇవన్నీ కూడా చెప్పిండ్రు. అయితే దీని పరిష్కారం ఉన్నది. కనీసం ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ మా వికారాబాద్ జిల్లాలోనే నేను చేయబోతున్నాను. ఇది అన్ని జిల్లాలు కూడా పాటిస్తాయని నేను అనుకుంటున్నాను. మళ్ళీసారి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఇష్యూ చాలా ముఖ్యమైన ఇష్యూ, మీరందరూ కూడా తీసుకుంటే చాలా మంచిదని నా కోరిక.
సార్, మీరు అంటే పార్లమెంట్లో సరైన విధంగా ప్రశ్నించారు, లేవనెత్తారు.
నమస్తే.
సో దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో ఇంకాస్త ప్రెజర్ చేసేందుకు ఏమైనా ప్రయత్నాలు చేస్తారా? మీరు అన్నట్టు ఏ శాఖ కిందికి వస్తుందో అర్థం కావట్లేదు.
అవును
ఎవరు అక్కడ పోతే ఫారెస్ట్ అంటున్నారు, ఇక్కడికి వస్తే ప్రైవేట్ అంటున్నారు.
అవును,
ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో ఈ మీరు ఆల్రెడీ గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి.
ఏదన్నా ఒక నోడల్ ఏజెన్సీని అగ్రికల్చర్ డిపార్ట్మెంటా ఎవరో తీసుకోవాలి, తీసుకోగలుగుతారు. అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంటా,
కానీ ఆ ఎక్స్పర్టైజ్ ఉండాలి కదా సార్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాటికి.
ఎక్స్పర్టైజ్ దేశంలో ఉన్నది. ఇంతకుముందు పట్టినరు, పట్టి తీసుకోయినరు, స్టెరిలైజ్ చేసిండ్రు, స్టెరిలైజ్ చేసి వదిలిండ్రు. కానీ దీని ఫార్మా కంపెనీస్ తోటి మాట్లాడుతుంది. ఇంతకుముందు స్టెరిలైజేషన్ అంటే ఆపరేషన్ చేయాలి, కానీ ఇప్పుడు ఇంజక్షన్లు దొరుకుతున్నాయి. కానీ ఇంకా మంచిది ఏంటంటే మేము ఫార్మా కంపెనీస్ కూడా, మా ఎన్జిఓ ఉన్నది, ఫార్మా కంపెనీస్ తోటి కూడా మాట్లాడుతున్నాం. ఏంటంటే కోతులకు తిండి వేస్తే ఆ తిండి తింటే ఆ తిండిలో మందు ఉంటుంది, అవి ఖుద్ స్టెరిలైజ్ అవుతాయి. అయితే ముఖ్యంగా ఇది మా వికారాబాద్ జిల్లాలో పరిష్కారం ఈజీ, ఎందుకంటే మా దగ్గర అడవులు చిన్నగా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. మేము తీసుకుపోయి ఎక్కడనో అడవులు ఇడిచి పెడితే ఆ పరిష్కారం అది మళ్ళీ కోతులు రావు. కానీ నిర్మల్ అనుకో, ఆదిలాబాద్లో మా మిత్రులు ఉన్నారు, గొడ్డం నాగేష్ గారితో మాట్లాడినా, వీళ్ళందరితో మాట్లాడితే మా దగ్గర కోతులను తీసుకొని అడవులు ఇడిచి పెడితే మళ్ళీ వస్తాయి. అయితే అక్కడ వాటిని లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఉంటుంది, షార్ట్ టర్మ్ సొల్యూషన్ కూడా నేను యాక్చువల్లీ ఇవాళనే ఢిల్లీలోనే మా ఇంట్లోనే ఒక టెస్టింగ్ చేస్తున్నా. ఎందుకంటే ఎన్నో యంత్రాలు తయారు చేసినాం, మేము చేసిన యంత్రాలన్నీ ఫెయిల్ అయినాయి. ఇప్పుడు ఇంకోటి కొనుక్కొచ్చినాము, అది అల్ట్రాసానిక్ అంట.
అల్ట్రాసానిక్ వేవ్స్ ఇడుస్తా అంట, అవి కోతులకి ఎన్ని పడతాయి పారిపోతాయంట. ఇవాళనే ఎక్స్పెరిమెంట్ చేస్తే ఇప్పుడు ఇంటికి పోయి అది ఇవాళనే వచ్చింది, అది సక్సెస్ అయితే మీ అందరిని అక్కడ కూడా పిలుస్తాను.
సార్ ట్విట్టర్లో
కానీ అది ముఖ్యంగా అది షార్ట్ డిస్టెన్సే పనిచేస్తుంది, పొలాలకు అది పనిచేయదు. ఎందుకంటే 20 ఫీట్లో 30 ఫీట్లో ఓ ఇంట్లలో పనిచేస్తుంది, కానీ ఊర్లలో ఇంట్లోకి కూడా వస్తున్నాయి. కానీ పొలాలు ఎకరాలు ఎకరాలు వేలాది ఎకరాల పొలాలలో అది కష్టమని నేను అనుకుంటున్నాను.
సార్ ఆ ఫీల్డ్లో స్టెరిలైజ్ చేసేటువంటి వాటికి గవర్నమెంట్ పర్మిషన్ ఉందా?
ఉన్నదండి. అయితే 2001లో దీన్ని ఎండేంజర్డ్ స్పీసీస్ నుంచి తీసేసిండ్రు ప్రభుత్వం. అయితే దీన్ని పట్టుకొని స్టెరిలైజ్ చేయవచ్చు. అట్లే అడవి పందులను వర్మిన్గా డిక్లేర్ చేసిండ్రు. వర్మిన్గా అంటే తుపాకీ తీసుకొని కొట్టొచ్చు కూడా, కానీ కోతులను కొట్టరాదు, కానీ స్టెరిలైజ్ చేయవచ్చు.
ఢిల్లీలో కూడా ఉంది అన్నట్టు సమస్య. ఢిల్లీలో కూడా, న్యూ ఢిల్లీలో కూడా ఉంది సమస్య.
ఏమండి? అవును, న్యూఢిల్లీలో పెద్ద సమస్య, మా ఇంట్లో కూడా పెద్ద సమస్య ఉన్నది. అవును,
ఎంపీలందరూ కలిసి ఒక మాట మీద గవర్నమెంట్కి ఇవ్వాలి.
చేయాలి. నేను అనుకుంటే అందరు ఏకభావంగా ఉన్నారు ఎంపీలు అందరు కూడా దీని మీద. నేను అనుకున్న తొందరగానే ఒక గైడ్ లైన్స్ వస్తాయి, ఓ నోడల్ మినిస్ట్రీ కూడా వస్తాయి. అండ్ ఈ గైడ్ లైన్స్ ముఖ్యంగా ఇది సెంటర్ ముఖ్యంగా రాష్ట్రాలే ఓ గైడ్ లైన్స్ ఫాలో అవుతాయని నేను అనుకుంటున్నాను.